Hi hello welcome back to my channel. ఈరోజు మేము మా బాబుకి ఎప్పటి నుంచి సైకిల్ సైకిల్ అని మా తినేస్తున్నాడు. ఈరోజు మా బాబు కోసం సైకిల్ కొనడానికి వెళ్తున్నాము. రెడీ అయ్యాము, వెళ్తున్నాం. మా పాప హాయ్ చెప్పుమా.
హాయ్.
మా అన్నయ్యకి సైకిల్ కొనడానికి వెళ్తున్నాం అని చెప్పు. అందరం సైకిల్ కొనడానికి వెళ్తున్నాము. చూపిస్తాం సైకిల్. నాకైతే సైకిల్ చూడాలని కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది. వచ్చిన తర్వాత సైకిల్ ఎలా ఉందో చూపిస్తాము.
మా గ్రీన్ కలర్ ఏమో నేను కొనేది పెద్దది, కానీ పెద్దగా ఉంటుంది.
ఫైనల్లీ మా బాబుకు బైసికల్ తీసుకొని వచ్చామండి. చాలా రేట్లు చెప్తున్నారు షాప్స్లో అయితే. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పాడు, లాస్ట్కి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇచ్చాడు. తీసుకొని వచ్చాము. బై సైకిల్ ఎలా ఉందో బాస్ కామెంట్ రూపంలో తెలపండి మాకు. లైక్ చేయండి. మా బాబు యొక్క సైకిల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాగుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి బాగుంది అని చెప్పేసి. ఎలా ఉందో చూడాలని మీరు కూడా అనుకుంటున్నారా? నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఎప్పటి నుంచో అడుగుతున్నాడు మా బాబు కావాలి కావాలి అని. ఫైనల్లీ తీసుకొని వచ్చాము. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి మా బాబు యొక్క సైకిల్.
హాయ్ అండి, హలో.
హాయ్ అండి, హలో. ఇక మా బాబు సైకిల్ వచ్చేసింది. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పాడు, లాస్ట్కి ఆడు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇచ్చిండు. ఎలా ఉంది మా బాబు సైకిల్? బాగుందా? కలర్ ఎలా ఉంది? ఎప్పటి నుంచో సైకిల్ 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 అని ఎప్పటి నుంచో మమ్మల్ని అస్సలు అడుగుతూనే ఉన్నాడు.
ఫోటో తీసానా?
ఇక లాస్ట్కి ఈ రోజుకి కుదిరింది మాకు. ఎందుకు ఇంకొంచెం పెద్దగా అయితే ఒకేసారి పెద్ద సైకిల్ తీసుకో అన్నట్టు. ట్వంటీ ఇంచెస్ ఉంది ఇది సైకిల్. అన్ని బాగానే ఉన్నాయి. ఎలా ఉంది కలర్ అందు చూడండి.
తీమా తీ.
చిన్నగా మిక్కిర్రే, చిన్న రఫ్ అండ్ టఫ్ చేయకు.
ఓ చూపి.
చూడండి ఎలా ఉంది మా బాబు సైకిల్.
బాగుంది.
వీల్స్
పూజ చేసుకుంటాను మళ్ళీ. పూజ.
చూసారా మా బాబు సైకిల్ ఎలా ఉంది? ఇలాంటి మా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తుండండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.